కళాశాలల్లో సీట్లను పెంచాలి గవర్నమెంట్ మెడికల్ కళాశాలల్లో సీట్లను పెంచాలి ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో కన్వీనర్ కోటాలో ఉన్నటువంటి యాజమాన్యం యొక్క దౌర్జన్యాన్ని ప్రైవేట్ యాజమాన్య ప్రైవేట్ కన్వీనర్ కోటాలో ఉన్నటువంటి సీట్లు డోపడీని ప్రైవేట్ కాలేజీలలో ఫీజులు దోపిడీని అరకట్టాలి ప్రైవేట్ కాలేజీలలో ఫీజులు దోపిడీని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలలో సీట్లను పంచుాలి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలలో సీట్లను పంచుాలి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీట్లను పంచుాలి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలలో సీట్లను పంచుాలి ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో ఫీజు దోపిడీని ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో దోపిడీని దోపడీని అరకట్టాలి ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో ఫీజు దోపడీని అరకట్టాలి ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో ఫీజుల దోపిడీని ఫీజులు దోపిడీని ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఫీజు ఫీజులు దోపిడీని శ్రీనివాస్ అండి అండి నేను నీట్ పేరెంట్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్గా ఉన్నాను నా యొక్క మొబైల్ నెంబర్ వచ్చి డబల్ సెవెన్ డబల్ నైన్ టూ వన్ సిక్స్ త్రిబుల్ ఎయిట్ అండి సో ఇప్పుడు మా యొక్క డిమాండ్ ఏమంటే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అది ప్రస్తుత విద్యా సంవత్సరంలోనే గవర్నమెంట్ కాలేజీల్లో కానీ ప్రైవేట్ కాలేజీల్లో కానీ అనేకమైన సీట్లు పెంపుదలకే అవకాశం ఉంది సో ఆ సీట్లను పెంచాలి మరి పక్క రాష్ట్రాలతో పోల్చినప్పుడు పక్క రాష్ట్రాల్లో నాలుగు మూడు వందల ఎనభై మార్కులకు కూడా కన్వీనర్ పాట సీట్ వచ్చేటటువంటి పరిస్థితి ఉందండి అది జనరల్ కేటగిరీలో మరి మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే నాలుగు వందల తొంభై ఒక్క మార్కులు వచ్చినా కూడా మరి కన్వీనర్ కోటా సీట్ వచ్చేటటువంటి పరిస్థితి లేదు అలాగే మరి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ సీట్లతో పోల్చినప్పుడు రేషియోతో పోల్చినప్పుడు మన రాష్ట్రం చాలా వెనుకబడి ఉందండి డబ్ల్యూహెచ్ఓ నిబంధనల ప్రకారం చూసుకున్నా కూడా మన రాష్ట్రం చాలా వెనుకబడి ఉంది అయితే ఇప్పటికే మన ముఖ్యమంత్రి గారు చాలా ప్రయోజనకరమైనటువంటి విద్యార్థులకి ప్రయోజనకరమైన విషయాలు చేశారు ఎందుకంటే స్టేట్ కోటా నుంచి ఆల్ ఇండియా కోటాకి వెళ్ళేటటువంటి విద్యార్థులకి పదివేల ఆరు వందల రూపాయలు ఫీ రిఎంబర్స్మెంట్ అనేది ఇవ్వటం జరిగింది అది సుప్రజ్ఞానమే అయితే దానికి తగినట్టుగానే మరి ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం విద్యా సంవత్సరంలోనే మరి పాడేరులో ఒక యాభై సీట్లు రావాల్సింది అది ఎన్ఎంసీ వాళ్ళు వాళ్ళ లిస్టులో చూపించారు కానీ ఇంకా ఎందుకో గ్రాంట్ చేయలేదు మరి అలాగే కొన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ కూడా రావాల్సి ఉంది అవి కూడా మరి ప్రత్యేకించి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఏయూ రీజియన్ ఎస్వియు రీజియన్ అని రెండు రీజియన్లు ఉన్నాయండి సో ఈ సిస్టాన్ని కొంతవరకు తీసివేయాలనేది మా యొక్క ప్రధానమైన డిమాండ్ అండి ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరం కూడా ఒకటే మరి ఒకే రాష్ట్రము ఒకే రీజియన్గా ఉండాలి అయితే అలవికైనటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నటువంటి పిల్లలు చాలా ఒత్తిడికి గురవుతున్నారు అనేక మంది పిల్లలు ఇప్పుడు ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారు రీసెంట్లీ కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారండి అయితే దీన్ని మరి వేరు వేరు చెడు మార్గాలు కూడా పట్టే పట్టేసేటటువంటి అవకాశం ఉందండి దయచేసి ముఖ్యమంత్రి గారు అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అలాగే ఉప ముఖ్యమంత్రి అలాగే మరి పవన్ కళ్యాణ్ గారిని కూడా నేను సవనీయంగా వేడుకుంటున్నానండి మరి ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో ప్రస్తుతం ఉన్నటువంటి మెడికల్ కళాశాలలో ప్రత్యేకించి ఏయూ రీజియన్లో అవ్వచ్చు రీజియన్ లో అవ్వచ్చు కొన్ని సీట్లు పెంచుకోవడానికి అవకాశం ఉంది మీరు ఒక్క మాట చెప్తే కేంద్రంలో మీ మాట చెల్లుతుందండి దయచేసి ఆ దిశగా కొద్దిగా మాకు సహాయం చేయమని మేము వేడుకుంటున్నాము అంత మాత్రం కాదండి మరి ఏ కేటగిరీ అని చెప్పి కన్వీనర్ కోటలో మరి ప్రైవేట్ మెడికల్ కాలేజీలో సీట్ వచ్చిన తర్వాత మరి మరి గవర్నమెంట్ యొక్క నిబంధనల ప్రకారం వారి యొక్క ఫీజు పదహారు వేల ఐదు వందల రూపాయలు అండి అంతా ఇంత కలుపుకుంటే ఒక గవర్నమెంట్ కాలేజీలో లక్ష పది వేలతో అయిపోతుంది కానీ అదే ప్రైవేట్ మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళేటప్పటికి కేవలం ఫీజుల రూపేనే రెండు లక్షల యాభై వేల రూపాయల నుంచి మూడు లక్షల యాభై వేల రూపాయల వరకు వసూలు చేస్తున్నారు మెస్ ఫీజు అని అదే అని ఇదేనే కలిపి ఐదు లక్షల యాభై వేల రూపాయల వరకు కూడా వసూలు చేస్తున్నారండి ఇదేమని అడగడానికి వెళ్తే మా మీదే దౌర్జన్యం చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి మా ప్రైవేట్ మెడికల్ కాలేజీల యాజమాన్యాల యొక్క అసోసియేషన్ ఉంది మేము ఏదైనా గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇచ్చుకోగలము అనే రీతిలో మమ్మల్ని భయపెట్టే పరిస్థితి అంతవరకు ఎందుకండి నాకే ఆ పరిస్థితి ఎదురైంది మమ్మల్లే వాళ్ళు బెదిరిస్తున్నారని అంటే ఇంకా పిల్లల్ని పిల్లల యొక్క తల్లిదండ్రులని ఇంకే ఏ విధంగా బెదిరిస్తున్నారు అనేది ఈ సమాజం అర్థం చేసుకోవాలండి అలాగే మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో పిల్లలు ఐదున్నర సంవత్సరాలు మా దగ్గర ఉండాలి ఖచ్చితంగా మా మేము చెప్పినట్టు వినకపోతే వాళ్ళని కొన్ని ప్రైవేట్ మెడికల్ కళాశాలలు కావాలని ర్యాగింగ్ని ప్రోత్సహిస్తున్నట్టుగా మా దృష్టికి సమాచారం వచ్చిందండి మరి దీనిని గురించి కూడా ప్రభుత్వం వారు ఎంక్వైరీ చేయాలి ర్యాగింగ్ పేరుతో పిల్లల్ని వేధించినా అది ప్రభుత్వ మెడికల్ కళాశాల అయినా ప్రైవేట్ మెడికల్ కళాశాల అయినా సరే చట్టబద్ధమైనటువంటి చర్యలు ప్రభుత్వం వారు తీసుకోవాలని చెప్పి మేము సవనీయంగా వేడుకుంటున్నామండి ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే మేము ఇదే విషయమై మరి హైయర్ ఎడ్యుకేషన్ అండ్ సీ రెగ్యులేటర్ అథారిటీ కమిషన్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా మేము పరిశీలిస్తాము తగు చర్యలు తీసుకుంటామని అన్నారు కానీ ఆ దిశగా ఏ విధమైనటువంటి చర్యలు జరిగినట్టు మా దృష్టికి అయితే రాలేదండి మరి ఈ విషయాన్ని మేము మరి డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ వారి దృష్టికి అలాగే సీఎం గారి దృష్టికి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి దృష్టికి అలాగే మరి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్లాలనే ఆలోచనలో ఉన్నాము మరి వారి యొక్క అపాయింట్మెంట్ కోసం కూడా ప్రయత్నం చేస్తా ఉన్నామండి ఖచ్చితంగా వారిని కలిసే అవకాశం వచ్చినప్పుడు ఈ సమస్యలన్నిటినీ కూడా వారిని కలిసి వారితో చర్చించడానికి వారితో విన్నవించుకోవడానికి మేము సముఖంగా ఉన్నామని తెలియజేస్తున్నామండి సో ఈ సందర్భంగా మా నీట్ నీట్ పేరెంట్స్ అసోసియేషన్ యొక్క మరి మా యొక్క మరి న్యాయమైనటువంటి డిమాండ్ని ప్రభుత్వం పరిష్కరించగలదని ఆశిస్తా ఉన్నాము మరి ఈ యొక్క దన్నా రోజుల పాటు రిలే నిరాహార దీక్ష కొనసాగించాలని నిర్ణయించడం జరిగింది మరి అట్టి రీతిగానే కొనసాగిస్తామని మరి అందరి తరపున హామీ ఇస్తున్నాం థ్యాంక్ ఈ రోజున నీట్ పేరండి ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే మాకు గవర్నమెంట్ కాలేజీల్లో సీట్లు పెరుగుదల కావాలి సార్ గవర్నమెంట్ కాలేజీలో ముఖ్యంగా సీట్లు పెరుగుదల అయితే బిలో తరగతి అంటే బాగా లోబీలో ఐ మీన్ పేద మధ్య తరగతి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది సార్ వైద్య విద్యని వాళ్ళకు ఒక కళ ఈ రోజున విద్యార్థులకు వచ్చేసి వైద్య విద్య అనేది అందని ద్రాక్షగా ఉంది అలా కాకుండా మనకి గవర్నమెంట్ కాలేజీల్లో సీట్లు పెరుగుదల ఉంటే మధ్య తరగతి వాళ్ళు బిలో మిడిల్ క్లాస్ అంటాం కదండి లో బాగా పేద మధ్య తరగతి వాళ్ళు కూడాను మనకి వైద్య విద్యను అంది వైద్య విద్య కంప్లీట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయండి కాబట్టి దయచేసి గవర్నమెంట్ మేము అడుగుతుంది ఏంటంటే గవర్నమెంట్ కాలేజీలో వీలైనంత వరకు సీట్లు పెరుగుదల నెక్స్ట్ ఇంకొక ఇంకొక పాయింట్ ఏంటంటేనండి ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో యాక్చువల్గా వచ్చేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో మనకు ఫీజు వచ్చి పదహారు వేల ఐదు వందల రూపాయలుగా ఉందండి కన్వీనర్ కోటాలు అదే ఫీజు వచ్చేసి ప్రైవేట్ మెడికల్ కాలేజీలో వచ్చేసి రెండు లక్షల నుంచి మూడు లక్షల లోపుగా వసూలు చేస్తున్నారండి అది కూడా కాలేజీని పట్టి ఒక్కొక్క కాలేజీలో రెండు లక్షల నుంచి మూడు లక్షల లోపుగా వసూలు చేస్తున్నారు ఒక విధంగా చెప్పాలంటేనండి పేద మధ్య జరిగత వర్గం ఇంత అమౌంట్ పెట్టుకొని వైద్య విద్య అభ్యసించాలంటే చాలా కష్టంగా ఉంటుందండి ఒక తల్లిదండ్రులకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఆ ఫీజుల్ని కంట్రోల్లోకి తేవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నామండి ఆ ఫీజులను కంట్రోల్లోకి తీసుకొస్తే అది కన్వీనర్ కోటాలోనండి బి కేటగిరీ గురించి సి కేటగిరీ గురించి మాట్లాడట్లేదు ఓన్లీ ఏ కేటగిరీలో మనకి కన్వీనర్ కోటాలో వచ్చే సీట్లకి ఉన్నటువంటి ఫీజు ఎంత వరకు ఎంత ప్రభుత్వం ఎంత వీలైతే అంత తగ్గించగలిగితే చాలా ఆనందంగా ఉంటుందండి ఎందుకంటే మాలాంటి మధ్యతరగతి వాళ్ళు వైద్య విద్యను మాలాంటి మధ్యతరగతి వాళ్ళ పిల్లలు వైద్య విద్యను అభ్యసించడానికి మీరు అవకాశాలు కల్పించిన వాళ్ళు అవుతారండి మెయిన్గా డిమాండ్లు ఇవి రెండండి ఇంకొకటి కూడా ఏంటంటే రిక్వెస్ట్ ఏంటంటే వీలైనంత త్వరగా వీలైనంత త్వరగా విద్యా సంవత్సరాలకి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెంచే అవకాశం ఏదైనా ఉంటే నేను గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నానండి వీలైనంత త్వరగా అంటే ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ వచ్చే విద్యా సంవత్సరాలకి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెంచితే పేద మధ్యతరగతి వర్గాలు చదువుకోవడానికి వైద్య విద్య అభ్యసించడానికి చాలా అవకాశాలు ఉంటాయండి అది కూడా నా రిక్వెస్ట్ అనమాట అలాగే వచ్చేసి సర్లేదండి మన పక్క తెలుగు రాష్ట్రం అయినటువంటి తెలంగాణలో వచ్చేసి అండి మూడు వందల ఎనభై ఐదు నాలుగు వందల మార్కులు వచ్చినా కూడాను అంటే మనకి జనరల్ కేటగిరీలో ఓపెన్ కేటగిరీలో సీట్ వచ్చే సిచ్యువేషన్ రోజు ఉందండి బట్ కానీ మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి నాలుగు వందల తొంభై మార్కులకు కూడాను సీటు వచ్చే ఓపెన్ కేటగిరీలో ఐ మీన్ జనరల్ కేటగిరీలో కన్వీనర్ కోటాలో సీటు వచ్చే అవకాశం లేదండి అంటే ఎంత వేరియేషన్ ఉందో చూడండి యాక్చువల్ గా జనాభాతో పోల్చుకుంటే మన ఆంధ్రప్రదేశ్ లోనూ ఎక్కువ జనాభా ఉందండి బట్ సీట్ల పరంగా చాలా చాలా మన ఆంధ్రప్రదేశ్ కి చాలా అన్యాయం జరుగుతుందండి ఈ విషయాన్ని మన ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఒక వైద్య విద్య అభ్యసించే పిల్లల యొక్క తల్లిదండ్రులుగా ఆ బాధ మాకు తెలుసండి వాళ్ళు మా యొక్క విజ్ఞప్తిని మనసులో పెట్టుకుని ఐ మీన్ వాళ్ళు వాళ్ళ దృష్టికి తీసుకొని తప్పకుండా మనకి కాలేజీలు పెంచే ఆలోచన సీట్లు పెంచే ఆలోచన ఎక్కువగా వచ్చేసి మనకి పేద మధ్య తరగతి వరకు అభ్యసించే విధంగా ఫీజుల యొక్క విధి విధానాలను రూపొందించాలని నేను ముఖ్యమంత్రి గారిని అలాగే వచ్చేసి ఉప ముఖ్యమంత్రి గారిని అలాగే నారా లోకేష్ గారిని ఐ మీన్ విద్యాశాఖ మంత్రి గారిని కోరుకుంటున్నానండి తప్పకుండా అయితే ఇది మా విజ్ఞప్తిని అయితే మీరు మీరు అంగీకరించాలని నేను కోరుకుంటున్నాను సార్ కంపల్సరిగా ఎందుకంటే ఈ రోజున నాలుగు వందల తొంభై మార్కులు వచ్చిన పిల్లలు ఎంత వేదంతో ఉన్నారో నాకు తెలుసు సార్ ఆ తల్లిదండ్రుల వేదన పిల్లల వేదన అసలు మేము చూడలేకపోతున్నాము సో కాబట్టి ఏంటంటే పక్క తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువ జనాభాకి చాలా ఎక్కువ సీట్లు ఉన్నాయండి కాబట్టి మన ఆంధ్రప్రదేశ్కి ఈ విషయంలో అన్యాయం జరగకుండా కొంచెం న్యాయం చేయవలసిందిగా నేను అభ్యర్థిస్తున్నాను సార్ మన ఆంధ్రప్రదేశ్లో వైద్య విద్య చాలా వైద్య విద్య చాలా ఇదిగా వైద్య విద్యకి వైద్య విద్య మధ్య పేద తరగతి విద్యార్థులు నోచుకోలేకపోతున్నారండి ప్రస్తుతం మూడో థర్డ్ కౌన్సిలింగ్ ఉందండి థర్డ్ కౌన్సిలింగ్కి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు పెంచాలని మా యూనియన్ ఆంధ్రప్రదేశ్ నీట్ మెనిస్ట్రస్ట్రేషన్ తరఫున కోరుతున్నాం సార్ ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఉప మంత్రి పవన్ కళ్యాణ్ గారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పందించి థర్డ్ కౌన్సిలింగ్కి కనీసం ఒక మూడు వందల సీట్లను పెంచాలని మా యూనియన్ తరపున కోరుతున్నాం సార్ నమస్కారం అండి నేను అం డాక్టర్ అంబటి నాగరాధాకృష్ణ యాదవ్ వైఎస్ఆర్సిపి ఎన్టీఆర్ జిల్లా వైద్య విభాగం అధ్యక్షుడిని రాష్ట్ర నాయకత్వం జిల్లా నాయకత్వం ఆదేశాల మేరకు నేను నీట్ పేరెంట్స్ అసోసియేషన్ వాళ్ళు చేస్తున్న విలే నిరాధ్యక్షుకి సంఘీభావం తెలియజేయడానికి వచ్చాను ఈ మెడికల్ సీట్లు పెంచాలని వీళ్ళు ఇవాళ నిరా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మన దగ్గర విద్యార్థులకి మంచి విద్య అందాలని మెడికల్ విద్య అందాలని పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రారంభించడానికి తలపెట్టారు ఐదు మెడికల్ కాలేజీల్లో సీట్లు వచ్చి ఇప్పుడే వాళ్ళు మూడో సంవత్సరంలో ఉన్నారు రెండు రెడీ టు స్టార్ట్ పులివెందలు కానీ మన నంద్యాల కానీ మెడికల్ కాలేజీలు మార్కపూర్ మార్కపూర్ కాలేజీలు కానీ రెడీ టు స్టార్ట్ స్టేజ్లో ఉండగా యాభై మెడికల్ సీట్లని మాకొద్దు మేము నిర్వహించలేమని చెప్పి వెనక్కి ఇచ్చేసిన ఏకైక ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం పర్వాలేదు యాభై మెడికల్ సీట్లు వచ్చిన కడపకి వచ్చిన యాభై మెడికల్ సీట్లని ఇచ్చేసి మేము నిర్వహించలేము అని చేతులు దులిపేసుకున్న ప్రభుత్వం దేశ చరిత్రలోనే మొదటిది కూటమి ప్రభుత్వం కాలేజీలో సీట్లు పెంచాలంటే మార్గం ఏంటి మెడికల్ కాలేజీలు ప్రారంభించాలి లేదా కాలేజీలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టాఫ్ని తీసుకుని తీసుకుంటే ఎన్ఎంసీకి సబ్మిట్ చేస్తే మా దగ్గర యాడిక్వేట్ స్టాఫ్ ఉన్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకోగలుగుతాం మాకు ఆ సామర్థ్యం ఉంది అని ఎన్ఎన్సీ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఫ్యాకల్టీని చూపించుకోగలిగితే ఆ సీట్లు పెరుగుతాయి మొన్నే ఫేజ్ త్రీ కింద సెంట్రల్ గవర్నమెంట్ పదివేల మెడికల్ సీట్లకి పర్మిషన్ ఇచ్చింది అందులో మన రాష్ట్ర ప్రభుత్వం నాకు తెలిసి ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలో కూడా సీట్లు ఎన్హాన్స్మెంట్కి వెళ్ళలేదు దేశవ్యాప్తంగా ఫేజ్ త్రీలో ఫేజ్ వన్లో కూటమి ప్రభుత్వం ఉంది అప్పుడు వాళ్ళు సీట్లకి వెళ్ళలేదు ఫేజ్ టూలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది దా అనుగుణంగానే పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభించి ప్రారంభానికి శ్రీకారం చుట్టి ఐదు స్టార్ట్ చేసి ఏడు వందల యాభై సీట్లను తీసుకున్నారు మళ్ళీ ఇప్పుడు ఫేజ్ త్రీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది పదివేల సీట్లని ఫేజ్ త్రీలో సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినా కూడా ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లకు కూడా వీళ్ళు ఎన్హాన్స్మెంట్కి వెళ్ళినట్టు ఎక్కడా సమాచారం లేదు దీంతో పాటుగా ఒక్కసారి కాలేజ్ స్టార్ట్ అయితే ఐదేళ్ల తర్వాత పీజీకి వెళ్ళొచ్చు దాని తర్వాత సూపర్ స్పెషాలిటీకి వెళ్ళొచ్చు ఇదంతా ఏంటంటే ప్రభుత్వం చిత్తశుద్ధితో ఎప్పుడైతే పనిచేస్తుందో గత ప్రభుత్వంలో ఆరు వందల ఎనభై మెడికల్ పీజీ సీట్లని వైయస్ఆర్సిబి ప్రభుత్వం తీసుకొచ్చింది దే రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఆరు వందల ఎనభై మెడికల్ పీజీ సీట్లను తీసుకొచ్చిన ప్రభుత్వం వైఎస్ఆర్సీబీ ప్రభుత్వం ఈ ప్రభుత్వం గత ప్రభు గతంలో అధికారంలో ఉండగా రెండు వందల శాతం మెడికల్ మెడికల్ సీట్లకు ఫీజులు పెంచింది తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి ఆ ఫీజులు తగ్గించడం జరిగింది ప్రైవేట్ మెడికల్ వ్యక్తులు ప్రభుత్వ ప్రైవేట్ వ్యక్తులు కాలేజీలు నిర్వహించినప్పుడు ఏం జరుగుతుందంటే ఫీజుల మీద ప్రభుత్వానికి నియంత్రణ ఉండదు ఒకవేళ ఇలా అయితే కనుక జనం గొడవ చేస్తున్నారు ఫీజులు పెంచినప్పుడల్లా గొడవ చేస్తున్నారు అన్నప్పుడు వీళ్ళు ఒకవేళ వాళ్ళకి యూనివర్సిటీ స్టేటస్ ఇస్తే కనుక ఇక ప్రభుత్వానికి కూడా చెప్పడానికి ఉండదు ఏసే ఉండదు కాబట్టి ప్రభుత్వం సీట్లు పెంచాలంటే ఏకైక మార్గం పీపీపీ మోడల్ని విరమించుకొని ఆ కాలేజీలకు సీట్లు తీసుకురావటం రెండు ఫీ రెగ్యులేటరీ కమిషన్ చిత్తశుద్ధితో వ్యవహరించడం లోపాయికారిగా కాకుండా కాకుండా చిత్తశుద్ధితో వ్యవహరించడం ఈ విషయాన్ని ఇలాగే ఫీజులు ఇవ్వట్ల ఫీజులో ఎక్కువ కలెక్ట్ చేస్తున్నారు స్టైపెండ్స్ ఇవ్వట్లేదు అన్న విషయాన్ని నేను యూనివర్సిటీ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే మీరు ఫీ రెగ్యులేటరీ కమిషన్ కూడా ఒక నివేదిక ఇవ్వమని అంటే ఎవరికి వాళ్ళు బాధ్యతల నుంచి తప్పుకుంటున్నారు ఫీ రెగ్యులేటరీ కమిషన్ చిత్త వ్యవహరించదు యూనివర్సిటీ సీట్లు ఇస్తుంది ఫీజుల మీద నియంత్రణ ఉండదు ప్రభుత్వం ఎలాగో వాళ్ళ వాళ్ళకి ఇస్తుంది కాబట్టి చర్యలు తీసుకోరు సో ఈ విధంగా సీట్ల విషయంలో అన్యాయం జరుగుతుంది ప్రజలకి పిల్లలకి వేరే విధంగా ఇంకా పొరపాటున వీళ్ళ హయాంలో కనుక మెడికల్ సీట్లో జాయిన్ అవుతాయి కనుక ఫీజుల రూపంలో వాళ్ళని రక్తం పేల్చడం జరుగుతుంది మళ్ళీ వీళ్ళ మంత్రులుగా ఉన్న వాళ్ళ కాలేజీల్లోనే ఇంటర్మీడియట్లో వాళ్ళని నిద్రాహారాలు మాన్పించి ఆత్మహత్యల స్థాయికి తీసుకెళ్తారు నీట్ ర్యాంక్ వచ్చే స్థాయి వరకు వెళ్ళాలంటే కనుక వాళ్ళని ఆత్మహత్యల స్థాయికి తీసుకెళ్తారు ఆ స్థాయికి తీసుకెళ్ళి సీట్లేమో ఇక్కడ ఉండవు ఉన్న సీట్లు ఏమో ప్రైవేట్ పరం చేస్తున్నారు ఇది చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు ప్రభుత్వ సీట్లను ప్రభుత్వమే నిర్వహించాలి ఫీజులు కూడా వీళ్ళ నియంత్రణలోనే ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు